So welcome back to Karthik Bio Academy YouTube channel. దీంట్లో మనకి ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు. ఆల్రెడీ మనకి యూనిట్ 1లో మెథడ్ బిట్స్ అని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది పార్ట్ 1గా రిలీజ్ చేశాను. ఇది ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్రెడీ చాలామందికి పీడిఎఫ్ సెండ్ చేశాను. ఎవరికైనా కావాలంటే పీడిఎఫ్ ఫ్రీగానే ఇస్తాను. మీరు వాట్సాప్ నెంబర్ అయినటువంటి 9010407013కి ఏ బయాలజీ సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్ బిట్స్ వాట్సాప్ చేయండి అని చెప్పేసి నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి, మీకు కంపల్సరీగా అది మీకు పంపిస్తాను. సో ఈ వీడియోలో కొన్ని ఒక 25 బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో చూడండి ఒకసారి, మనకి విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అన్నారు. మరి విజ్ఞాన శాస్త్ర నిర్మాణం మనకి ఎన్ని రకాలుగా ఉంటాయి? రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సంశ్లేషణాత్మక నిర్మాణము, రెండు ద్రవ్యాత్మక నిర్మాణము. మరి సంశ్లేషణాత్మక నిర్మాణం ఏమొస్తాయి? ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు వస్తాయి. అదేవిధంగా మనకి ద్రవ్యాత్మక నిర్మాణంలో ఏముంటాయి? సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు, భావనలు, యథార్థాలు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో చెందినటువంటి అంశం ఏంటి, చెందని అంశం ఏంటి అనేటువంటి కోణాల్లో కొన్ని బిట్లు అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే ఇది ప్రక్రియ, ఇక్కడ పని జరుగుతుంది కాబట్టి ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు అనేవి ఇక్కడ ఉంటాయి. అదే ద్రవ్యాత్మక నిర్మాణం అంటే సంశ్లేషణాత్మక నిర్మాణం ప్రక్రియ అంటే ఆ ప్రక్రియకి సంబంధించినటువంటి ఆ యొక్క ఫలితాలే మనకి ద్రవ్యాత్మక నిర్మాణం అనేది అవుతుంది. మరి దీంట్లో ఏమొస్తాయి? సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు, భావనలు, యథార్థాలు వస్తాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భావనల యొక్క డెఫినేషన్ అడగొచ్చు, యథార్థం అంటే ఏంటి అడగొచ్చు, నియమాలు అంటే ఏంటి, సిద్ధాంతాల యొక్క లక్షణాలు ఏంటి అడగొచ్చు. కాబట్టి మీరు అవి రకంగా చదువుకోండి. అది 25th bit అవుతుంది అనమాట. ఇక్కడ మరి 26th bit ఏమన్నారంటే, ఈ క్రింది వానిలో శాస్త్రీయ పద్ధతికి చెందిన అంశం ఏంటి? సైంటిఫిక్ మెథడ్కి శాస్త్రీయ పద్ధతికి సంబంధించినటువంటి అంశం అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ చూడండి, ఆప్షన్ ఏ ఏమన్నారు? సత్య అన్వేషణలో శాస్త్రవేత్తలు ఉపయోగించే పద్ధతే శాస్త్రీయ పద్ధతి, అంతే కదా. రెండు, ఏదైనా ఒక ఉద్దేశంలో క్రమబద్ధంగా సాగే విధానమే మనకి శాస్త్రీయ పద్ధతి అవుతుంది. మూడేంటి? పరికల్పన వివరాలను సూత్రీకరించడంలో ఉపయోగపడేది మనకి శాస్త్రీయ పద్ధతి. కాబట్టి ఇక్కడ మూడు రకాలుగా ఆన్సర్స్ ఉన్నాయి, ఏ బిసిడి ఏ ఉన్నాయి. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే మనకి శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్, శాస్త్రవేత్తలు ఉపయోగించేటువంటి పద్ధతిని, అంటే సత్యాన్వేషణలో ఏ శాస్త్రవేత్త అయినా ఉపయోగించేటువంటి పద్ధతిని మనం శాస్త్రీయ పద్ధతి అంటాం. కాబట్టి దీంట్లో సత్యాన్వేషణలో శాస్త్రవేత్తలు ఉపయోగించే పద్ధతి ఏదైనా ఒక ఉద్దేశంలో, ఏదైనా ఒక ఉద్దేశం, ఏదైనా ఒక సత్యాన్ని అన్వేషణ చేయటానికి ఒక క్రమబద్ధంగా ఒక ఆర్డర్లో ఒక విధానం అయితే సాగుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్రెడీ మీకు యూనిట్ 1లో చెప్పాను. విత్తనాలు నీటిలో మునుగుతాయి ఏమవుతుందంటే ముందు అబ్జర్వ్ చేసాము, తర్వాత పరీక్షించుకున్నాము, ప్రయోగం చేశాము, పరికల్పన చేశాము, ముగింపు, అది ఒక ఆర్డర్లో. కాబట్టి శాస్త్రీయ పద్ధతి అంటే ఏదైనా ఒక ఉద్దేశంలో క్రమబద్ధంగా అటువంటి సాగే విధానాన్ని మనం శాస్త్రీయ పద్ధతిగా చెప్పొచ్చు. మూడేంటి? పరికల్పన వివరాలను సూత్రీకరించడంలో ఉపయోగపడుతుంది శాస్త్రీయ పద్ధతి. పరికల్పన అంటే ఏదైనా ఒక విషయం అనేది నిజమా కాదని చెప్పేసి మనం ఊహిస్తాం, ఊహ జరుగుతుంది కాబట్టి అది శాస్త్రీయ పద్ధతి. అంటే పరికల్పన వివరాలను మనం సూత్రీకరించడానికి శాస్త్రీయ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. అది 26వ బిట్. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు వింటే చాలా చక్కగా అర్థమవుతుంది. రెండోది ఏమన్నారంటే మనకి 27 బిట్ ఏమన్నారు, పరీక్షల్లో శాస్త్రీయ పద్ధతిలో స్టెప్స్ అడుగుతారు, ఒక ఆర్డర్ అన్ని సరైనవే. మ్యాక్సిమం మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఈ క్వశ్చన్ లేకుండా ఉండదు. శాస్త్రీయ పద్ధతి మీద ఒకటి, శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఏంటి అన్నటువంటి కోణాల్లో ఖచ్చితంగా బిట్లు వస్తాయి. కాబట్టి ఈ రెండు బిట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. కాబట్టి శాస్త్రీయ పద్ధతిలో ఉన్నటువంటి స్టెప్స్ అనేవి ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క రకంగా ఉన్నాయి. సందర్భాన్ని బట్టి ఆ శాస్త్రీయ పద్ధతులు అనేవి మారుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను బిట్టే ఒక ఆర్డర్గా ఇచ్చాను, అంటే బిట్టే కాన్సెప్ట్ వైజ్గా ఇచ్చాను చూడండి ఒకసారి. ఫస్ట్ వన్ మనకి ఒక ఆర్డర్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది 2023 సెమిస్టర్ 1, 2 బుక్స్ని ఆధారంగా చేసుకొని ఏపీలో వచ్చేటువంటి బుక్స్ని ఆధారంగా చేసుకుని రాయటం జరిగింది. 2016లో ఉన్నటువంటి బుక్ని కూడా నేను రిఫర్ చేశాను. 2014లో ఉన్నటువంటి బుక్ని కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో నేను రిఫర్ చేయటం జరిగింది. ఇక్కడ సమస్యని గుర్తించడం ఫస్ట్ స్టెప్ అవుతుంది. సమస్యను నిర్వహించడము, సమస్యను విశ్లేషించడము, పరికల్పనను ప్రతిపాదించడము, పరికల్పనను ప్రయోగాల ద్వారా పరీక్షించడము, విశ్లేషణ సంశ్లేషణ, సిద్ధాంత సూత్రీకరణ, సిద్ధాంత రూపకల్పన. ఇలాగ మనకి 2023 బుక్లో మనకి సుమారు 8 రకాల స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఆర్డర్లో ఇచ్చానమాట. తర్వాత మనకి 28వ బిట్ చూడండి. ఒక విద్యార్థి ఏదైనా ఒక విషయం యొక్క తగిన సాక్ష్యాధారాలను సేకరించి, ఒక విద్యార్థి ఏదైనా ఒక విషయం యొక్క తగిన సాక్ష్యాధారాలను సేకరించి పరికల్పనని సరిచేసి ఒక నిర్ధారణకు వచ్చాడు. అంటే ఏదైనా ఒక విద్యార్థి ఒక విషయం యొక్క సాక్ష్యాధారాలను సేకరించాడు, ఆ విషయం నిజమా కాదని చెప్పేసి పరికల్పన చేసుకుని సరిచూసుకున్నాడు, అంటే ప్రయోగం చేశాడు, చేసి ఆ విషయం నిజమా కాదని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చాడు. మరి ఆ విద్యార్థి ఏ గుణాల్ని కలిగి ఉన్నాడంటే మనకి శాస్త్రీయ పద్ధతిని కలిగి ఉంటారు. కాబట్టి శాస్త్రీయ పద్ధతి కలిగినటువంటి వ్యక్తి యొక్క విద్యార్థి యొక్క లక్షణం ఏదైనా ఉంటుందంటే ఒక విషయాన్ని తను నమ్మడు, సాక్ష్యాధారాలతో సేకరించి అది కరెక్టా కాదని చెప్పేసి పరికల్పన చేసుకొని, పరికల్పన చేయాలంటే ప్రయోగం చేయాలి, తర్వాత ఒక నిర్ధారణకు వస్తాడు. ఇవన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో ఉంటాయి. కాబట్టి ఆ పద్ధతి ఏమవుతుంది? శాస్త్రీయ పద్ధతి అవుతుంది. తర్వాత 29వ బిట్ చూడండి. ఈ క్రింది వానిలో శాస్త్రీయ వైఖరిని కలిగినటువంటి వ్యక్తులు లేని అంశం ఏంటి? శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తిలో లేని అంశం ఏంటి? ఏమన్నారు? లక్ష్యాత్మకతను కలిగి ఉండరు. ఖచ్చితంగా శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి విద్యార్థి యొక్క లక్షణాలు కానీ వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే లక్ష్యాత్మకతని కలిగి ఉంటారు, ఆబ్జెక్టివిటీని కలిగి ఉంటారు, గుర్తుపెట్టుకోండి. విశాల దృక్పథాన్ని కలిగి ఉంటారు. సరైన ఆధారం లేనప్పుడు తను రిజల్ట్ని చెప్పడు, తీర్పుని నిలుపుదల చేస్తాడు. తర్వాత విమర్శనాత్మకమైనటువంటి పరిశీలన కలిగి ఉంటాడు శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ తప్పేంటి? లక్ష్యాత్మకతని కలిగి ఉండడు అనేది ఆన్సర్ అవుతుంది. కానీ శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తిలో లేని అంశం అంటే ఇదే. కానీ శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తిలో ఏ అంశం ఉంటుంది? ఖచ్చితంగా లక్ష్యాత్మకతని కలిగి ఉంటారు. ఓకే, తర్వాత యథార్థం అంటే ఏంటి? అసలు యథార్థం అంటే ఏంటి? ఒక భౌతిక వస్తువును లేదా యథార్థ సంఘటనను వివరించే ప్రవచనమే యథార్థం లేదా ఫ్యాక్ట్, ఇది సత్యం అని చెప్పొచ్చు. ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా ఎగ్జామ్లో ఎరైజ్ అవుతాయి. యథార్థం పై ఒక లైన్ ఇచ్చేసి అది యథార్థమా, సూత్రమా, సిద్ధాంతమా అని అడుగుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. చూడండి, ఒక భౌతిక వస్తువును లేదా యథార్థ సంఘటన వివరించే ప్రవచనమే యథార్థం అని చెప్పొచ్చు. 31 చూడండి, చిక్కుడు విత్తనంలో రెండు బీజాలు ఉంటాయి, వేడి చేస్తే ఇనుము అనేది వ్యాకోచిస్తుంది. మరి చిక్కుడు విత్తనంలో మనకి రెండు బీజాలు ఉంటాయి కాబట్టి డైకాట్ అవుతుంది. ఖచ్చితంగా వేడి చేస్తే ఇనుము అనేది వ్యాకోచిస్తుంది అనేవి ఈ క్రింది ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందిన ఉదాహరణలు అన్నారు. అంటే చిక్కుడు విత్తనంలో రెండు బీజదళాలు ఉంటాయి, వేడి చేస్తే ఇనుము అనేది వ్యాకోచిస్తుంది. ఇవి రెండు దేనికి సంబంధించిందంటే సత్యమే, ఫ్యాక్ట్. దాన్ని మనం ఏమంటాము? యథార్థం అని చెప్తాము. కాబట్టి యథార్థం అంటే ఒక భౌతిక వస్తువును లేదా యథార్థ సంఘటనను వివరించే ప్రవచనమే యథార్థం అని చెప్పొచ్చు. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే చిక్కుడు విత్తనంలో రెండు బీజదళాలు ఉంటాయి, వేడి చేస్తే ఇనుము అనేది వ్యాకోచిస్తుంది. ఓకేనా? తర్వాత 32వ క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వానిలో ఫ్యాక్ట్ లేదా యథార్థం లేదా వాస్తవంకు చెందినటువంటి అంశం ఏంటి? అంశం ఏంటని అడిగాడు కాబట్టి ఇక్కడ మ్యాక్సిమమ్స్ ఆన్సర్లు అన్నీ కూడా పైవన్నీ ఇచ్చాను, ఎందుకంటే మనకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, కాన్సెప్ట్ వైజ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, సిద్ధాంతాలకు నాంది పలికేవే యథార్థాలు. కరెక్ట్. ఏదైనా ఒక థీరీ ప్రపోజ్ చేసేటప్పుడు ముందు యథార్థాన్ని బేస్ చేసుకుని చేస్తారు కాబట్టి సిద్ధాంతాలకు నాంది పలికేవే యథార్థాలు. 2, ఎన్నిసార్లు అయినా యథార్థాన్ని మనం ప్రదర్శించవచ్చు. అంటే యథార్థం అనేది ఎలా ఉండాలంటే ఎన్నిసార్లు అయినా ప్రదర్శించదగినవి ఉండాలి. 3, ఒకే ఒక అబ్జర్వేషన్ ద్వారా ఏర్పడినటువంటి, ఇక్కడ మనకి తప్పు ఇచ్చారు, ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడినటువంటి ఉత్పత్తి అని అర్థం అన్నమాట. కాబట్టి ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడేది యథార్థం. కాబట్టి యథార్థం అంటే ఏంటి? సిద్ధాంతాలకు నాంది పలికేవి యథార్థాలు. యథార్థాన్ని ఎన్నిసార్లైనా మనం ప్రదర్శించదగినది ఉండాలి. ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడిన ఉత్పత్తి మనకి యథార్థం అని చెప్పొచ్చు. ఓకే, ఇది మనకి సుమారు రోజు ఒక సూపర్ 6 క్వశ్చన్స్ కానీ ఒక సూపర్ 7 క్వశ్చన్, ఒక 7 క్వశ్చన్లు, ఒక 6 క్వశ్చన్లు డైలీ మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగు సుమారు డైలీ ఒక డేలో 25 క్వశ్చన్స్ ఇస్తాను. అవి మీరు రాసుకొని బైహార్ట్ చేయగలిగితే చాలన్నమాట. ఇది ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలా బాగా ఉపయోగపడుతుంది, తెలంగాణ అభ్యర్థులు కూడా ఉపయోగపడుతుంది. తెలంగాణ అభ్యర్థులకి ఎగ్జామ్స్ జూలై 17 నుంచి కాబట్టి కొంచెం రివిజన్ పర్పస్లో ఉపయోగపడుతుంది. ఏపీ గవర్నమెంట్ ఇంకా డిసైడ్ కాలేదు కాబట్టి మనకు ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తే ఈ బిట్స్ మీకు ఆ ప్రిపరేషన్లో చాలా ఉపయోగపడతాయి అన్నమాట. 1 or 2 డేస్లో మనం హై క్వాలిటీ వీడియోస్తో బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంటెంట్, ఇంటర్మీడియట్ కంటెంట్లో కాన్సెప్ట్ చెప్తాను, మెథడాలజీ చెప్తాను. ఈ విషయాన్ని ఈ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్ కాకుండా ఏదైతే మనకి ఇంపార్టెంటో ఆ పాయింట్స్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలా చేస్తే తెలంగాణ వారికి రివిజన్ పర్పస్లో ఉపయోగపడుతుంది, ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఏపీ వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. దయచేసి గమనించండి. మొన్నటి వరకు మనం ఏపీ తెలంగాణ బుక్స్ రాసే బిజీలో ఉన్నాము. అవి ప్రింట్ చేయించాము, 100 కాపీస్ చేయించాము. నా దగ్గర ఇంకా రిమైనింగ్ 10 కాపీసే ఉన్నాయి, ఇటు ఏపీలో ఇటు తెలంగాణలో. తెలంగాణ మ్యాక్సిమం లేవు, 1 or 3 ఉంటాయి. ఏపీలో అయితే మనకి 10 కాపీసే ఉంటాయి. ఈ డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ బుక్ మీరు తీసుకుంటే ఏపీ అభ్యర్థులు 2023లో వచ్చినటువంటి తెలుగు అకాడమీ బుక్ని, 2016, 2014 బుక్ని చాలా జాగ్రత్తగా ఆ కాన్సన్ట్రేట్గా అప్లికేషన్ ఓరియంట్లో బాగా నేను చదివిన తర్వాత రాయటం జరిగింది. ఓకే, యాక్చువల్గా నేనే రాశాను, బట్ నా పేరు ఉండకూడదు కాబట్టి మా మేడం గారి పేరు అయితే నేను బుక్ మీద ప్రింట్ చేయించాను. దయచేసి మీరు గమనించండి. ఏమన్నా అర్జెంట్ ఉంటే మీకు వాట్సాప్ నెంబర్కి మీరు ఏం చేస్తారంటే వాయిస్ మెసేజ్ పెట్టండి. Thank you, thank you and all.